Audio Jungle.
నా పేరు గొట్టిపోలు రామసుబ్బారెడ్డి, గూడూరు. నేను నిమ్మకాయల వ్యాపారం చేసుకుంటాను. ఆంజనేయ స్వామి అనుగ్రహం వల్ల జై హనుమాన్ ట్రస్ట్ అని పెట్టి గోవిందనామాలు, రామనామాలు, హనుమాన్ చాలీసా బుక్స్ మన ఆంధ్రాకి, తెలంగాణకి ఎవరు నాకు ఫోన్ చేస్తే వాళ్ళకి పార్సిల్స్ పంపిస్తూ ఉన్నాము. ఎక్కడైనా ప్రతి మా ఏరియాలో, గూడూరు ఏరియాలో ప్రతి మంగళవారం పదకొ పన్నెండు సార్లు హనుమాన్ చాలీసా ఏదో ఒక దేవాలయంలో ప్రతి మంగళవారం నిర్వహిస్తుంటాం. జరుగుతూ ఉంది. ఆయన మీద నాకు పూర్తి విశ్వాసం, నమ్మకం. ఆయన వల్ల నేను ఈరోజు ఈ ఎదుగుదలలో ఉన్నాను.
ఈరోజు అల్లూరులో గీతాశ్రమంలో ఈ ఆహ్వానం మేరకు
మేరకు ఇక్కడ అల్లూరుకు వచ్చి నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణము దిగ్విజయముగా చదువు చదవగలిగాం. అది హనుమాన్ కృపతో. జై శ్రీరామ్.
ట్రస్ట్ తరఫున వంద మందికి భోజనాలు.
ఈరోజు ఈ గీతా ఆశ్రమం కమిటీ తరపున గూడూరు నుంచి సుబ్బారెడ్డి గారిని హనుమాన్ చాలీసా నూట ఎనిమిది సార్లు పారాయణం చేయుటకు ఆహ్వానించాం. మా ఆహ్వానాన్ని మన్నించి ఆయన ఇక్కడ కొంతమంది చే హనుమాన్ పారాయణం చేయడం జరిగింది. ఈ పారాయణం చాలా బాగా జరిగింది. చాలా సంతోషంగా అందరం కూడా గ్రామస్తులు కానీ ఇక్కడ భక్తులు కానీ విచ్చేసి ఈ పారాయణాన్ని వినడం జరిగింది. మరి వారు కూడా కొంతమంది ఆ పారాయణం చేయడం జరిగింది. అందులో స్పెషల్ ఒక నాలుగో క్లాస్ అమ్మాయి కాత్యాయని అనే అమ్మాయి నూట ఎనిమిది సార్లు పూర్తి అయ్యేంత వరకు ఈ హనుమాన్ చాలీసా పారాయణాన్ని చేస్తూ ఆ అమ్మాయి పఠనం చేయడం జరిగింది. అయితే నేను మామూలుగా చాలా దగ్గర చూసుంటాం, ఒక్కసారి నూట ఎనిమిది సార్లుగా పారాయణం చేయడం, ఆ పాప చూడకుండానే ఆ పాప ఈ హనుమాన్ చాలీసాని చెప్పడం చాలా పరిణామం. ఎందుకంటే ఆ పాపని మరలా కూడా వచ్చే సంవత్సరానికి సుబ్బారెడ్డి గారిని కూడా ఆహ్వానించి ఈ హనుమాన్ చాలీసా పారాయణాన్ని చేయాలని కమిటీ తరపున అందరికి కూడా ఆహ్వానిస్తున్నాం. ఈ మన ఆశ్రమం నిర్వాహకులు, ఆశ్రమం స్థాపించిన వారు మన కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా వాళ్ళకి చెప్తే చాలా సంతోషంగా మరలా నేనున్నప్పుడు కూడా మీరందరినీ పిలిచి ఈ పారాయణం జరపాలని వారు కూడా చెప్పడం జరిగింది. అందువల్ల చాలా బాగా సంతోషంగా ఈ హనుమాన్ చాలీసా పారాయణాన్ని జరుపుకోవడం అందరు గ్రామస్తులకి, ఇక్కడ ఉండే భక్తులకి అందరికి కూడా చాలా ఆనందంగా ఉండింది. జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. నా పేరు దేవళ్ళ హరిప్రసాద్ రెడ్డి. నేను విశ్వ హిందూ పరిషత్ నెల్లూరు జిల్లా సత్సంగ ప్రముఖగా ఉన్నాను. మాది అల్లూరు గ్రామం. అల్లూరులో పురాతనమైనటువంటి శ్రీ గీతా మందిరం, దాన్నే సీతమ్మ మఠం అని కూడా అంటారు. ఆ గీతా మందిరం కమిటీ వారి కోరిక మేరకు విశ్వ హిందూ పరిషత్ తరపున శ్రీ హనుమాన్ చాలీసా నూట ఎనిమిది సార్ల సత్సంగ కార్యక్రమం ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి ప్రారంభించి ఐదు గంటల వరకు జరిగింది. ఈ కార్యక్రమానికి గీతా మందిరం ట్రస్ట్ కమిటీ వారు ఆహ్వానం మేరకు వచ్చా మేమందరం వచ్చాము. గూడూరు జిల్లా నుంచి మా పరిషత్ సభ్యులు కొంతమంది, నెల్లూరు జిల్లా పరిషత్ సభ్యులు కొంతమంది, అందరూ కలిసి ఇక్కడ కార్యక్రమం చేయగలిగినాము. ఈ కార్యక్రమానికి అన్ని విధాలా మాకు సహాయ సహకారాలు అందించిన గీతా మందిరం కమిటీ మెంబర్లకు మరియు గీతా మందిరం శాశ్వత అధ్యక్షులైనటువంటి శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారికి మరియు అల్లూరు ప్రజలందరికీ ఈ కార్యక్రమం మా ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞత ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరలా ఇటువంటి కార్యక్రమాలు అల్లూరు మండలంలో ఎన్నో జరగాలని ఆ శ్రీరామచంద్రుడి కృపా కటాక్షములు అల్లూరు గ్రామ ప్రజలందరి మీద ఉండి వాళ్ళందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పంటలు సక్రమంగా పండించుకొని అందరూ ఆనందంగా జీవించాలని ఆ భద్రాద్రి రాముణ్ణి, ఆ అయోధ్య రాముణ్ణి మనసారా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై శ్రీరామ్.